గూడూరు పట్టణంలో సంఘం థియేటర్ హాల్ నందు హరిహర వీరమల్లు ఫ్యాన్స్ షోకి తండోపతండాలుగా అభిమానులు తరలివచ్చారు. భారీ హోర్డింగ్లు, ఫ్లెక్సీలతో థియేటర్ ప్రాంగణమంతా నింపేసిన మెగా అభిమానులు తమ అభిమాన హీరో డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న తొలి సినిమా కావటంతో తెరపై చూడటం తమకు ఎంతో గర్వదాయకంగా ఉందని, ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందని అభిమానులు వెల్లడించారు. తదనంతరం బాణాసంచా, తీన్మార్తో హాల్ ప్రాంగణం దద్దరిల్లింది.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు తన నటనతో ప్రేక్షకులను ఆదరించారు. ఈ సినిమా నిర్మాత అయిన ఏఎం రత్నం గారికి డబ్బులు రావాలని కోరుకుంటూ ఈ సమయం ఈరోజు ఈ సినిమా లేట్ అయినా కానీ తన ఎంతో కష్టంతో పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో నటించారు. ఈ సినిమా రెండవ భాగం కూడా ఉంది. కావున ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ ఈ సినిమాను ఆదరించవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా ఈరోజు ప్రేక్షకుల ముందుకు తీసుకుని వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఈ సినిమా ఎంత విజయం సాధించిందంటే అంత విజయం సాధించింది. ఈ ఒక్కరోజు 300 కలెక్షన్ రికార్డు బ్రేక్ కొట్టి ఈరోజు ప్రేక్షకుల ముందుకు తీసుకుని వచ్చింది. పాత సినిమాల్ని ఈరోజు ఈ విధంగా తీర్చిదిద్ది ప్రేక్షకులకు ఏ విధంగా కావాలో ఆ విధంగా ముందుకు తీసుకుని వచ్చిన డైరెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా కామెడీ కానీ, డాన్స్ కానీ, పాటలు కానీ ఇప్పుడున్న జనరేషన్ ఏదైతే కోరుకుంటున్నారో ఆ జనరేషన్లో ఈ సినిమా తీసుకురావటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈ సినిమా రాబోయే రోజుల్లో మంచి కలెక్షన్ తీసుకొని మంచి విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్వతంత్ర సమరయోధుల పాత్రలో మన మెగాస్టార్ చిరంజీవి గారు సైరా నరసింహతో, అలాగే రామ్ చరణ్ గారు త్రిపుల అల్లూరు సీతారామరాజుగా, మన పవన్ కళ్యాణ్ గారు హరహర వీరమల్లుగా ఈ సినిమాలో నటించారు. వారు ఎలాగా మన భారతదేశంలోని ప్రజలను ఎలా ఇబ్బంది పెట్టారు, ఎలా కావాలంటే వాళ్ళు ఉన్న సంపదని ఎలా దోచుకెళ్లారు అనే కథ మీద ఈ సినిమాని బాగా తీశారు. ఔరంగజేబు మొఘలులు వచ్చిన తర్వాత మొఘలులు వచ్చి మన భారతదేశాన్ని ఎలా కొల్లగొట్టారు, దాంట్లో ముఖ్యంగా ఔరంగజేబు అనేవాడు ఎలా చేశాడు, దీనివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, దాన్ని ఎలా ఎదుర్కొన్నారు అనే విషయం మీద హరహర వీరమల్లుగా పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేశారు. కాబట్టి ప్రజలందరూ ఈ సినిమాను చూసి గొప్ప విజయాన్ని చేకూర్చాలి. అలాగే భారతదేశ ప్రజలకి ఒక మెసేజ్ కూడా ఇచ్చారు. ఈ మాదిరిగా మన భారతదేశాన్ని ఎంతోమంది వచ్చి కొల్లగొట్టినా ఈ సార్వభౌమాధికారం పోకుండా చెక్కు చెదరకుండా ఉంది. కాబట్టి భారతదేశ ప్రజలందరూ భారతదేశాన్ని గౌరవించాలి. అలాగే మన అన్నదమ్ములుగా భావిస్తున్నటువంటి ముస్లింలు అందరూ ఈ సినిమా చూసి ఏదో ఔరంగజేబు ఏదో దొంగ చూపించారని కాకుండా ఎలా జరిగింది అనేది చూసి ఈ చిత్రాన్ని ఘన విజయం చేయాలని కోరుకుంటున్నాను.
Cinema blockbuster hit.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.